అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అయిన అల్లాహ్ పేరుతో. సోదర సోదరిమణులారా, మీపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు అవతరించుగాక. ఈరోజు మనము మక్కాలో ఉన్నటువంటి ఆ కాలపు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు పుట్టుకకు మునుపు ఎవరైతే మక్కాలో ఉన్నారో వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో ముష్రికులు అని చెప్పడం జరిగింది. ఇకపోతే ఆ ముష్రికులు అల్లాహ్ను నమ్మేవారా లేదా అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మక్కా ముష్రికులు చేసే అధర్మ కార్యాలు నేడు ఉన్నటువంటి కొందరు బిదాతీ ముస్లింలు పాటించే కార్యాలు సమానమైనవి కావా అనేది ప్రశ్న. మన పెద్దలు నేటికి చెబుతూ ఉంటారు, మక్కా ముష్రికులు అల్లాహ్ను విశ్వసించని వారని, అంటే విశ్వసించేవారు కారు అని చెప్తూ ఉంటారు. కానీ ఇది పచ్చి అబద్ధము. వారు అల్లాహ్ ఒక్కడేనని విశ్వసిస్తూనే ఇతరులను కూడా భాగ్యస్వామ్యంగా చేసేవారు. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని ముష్రిక్ అని అన్నారు. అల్లాహ్ ఆదేశం చదవండి. ఖురాను గ్రంథాన్ని చూసినట్లయితే మనము ఈ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. భూమి ఆకాశాలను సృష్టించిన వాడు ఎవరు? సూర్యచంద్రులను పనిలో నిమగ్నం చేసిన వాడు ఎవడు అని నువ్వు వారిని అడిగితే అల్లాహే అని వారు చెబుతారు. మరలాంటప్పుడు వారు సత్యం నుండి ఎలా తిరిగిపోతున్నారు? అల్లాహ్ తన దాసులలో తాను తలిచిన వారికి ఎక్కువగా ఉపాధిని ఇస్తాడు, తాను తలిచిన వారికి పరిమితంగా ఇస్తాడు. నిశ్చయంగా అల్లాహ్ ప్రతీది తెలిసినవాడు. ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి తద్వారా భూమిని అది చచ్చిన తర్వాత బ్రతికించేదెవరు అని నువ్వు వారిని ప్రశ్నించినప్పుడే వారు అల్లాహే అని వారి సమాధానం వస్తుంది. సకల స్తోత్రాలు అల్లాకే శోభిస్తాయి అని నువ్వు చెప్, కానీ వారిలో అనేకులు ఇంగిత జ్ఞానం లేనివారు. ఖురాను గ్రంథం సూరా నెంబర్ ఇరవై తొమ్మిది అరవై ఒకటి నుంచి అరవై మూడు వాక్యాలు. చూడండి సోదరులారా, మక్ మక్కా ముష్రికీన్ల వసీల అధర్మమని అల్లాహ్ అన్నప్పుడు నేడు ఉన్నటువంటి కొందరు చేస్తున్న ఈ బిదాత్ ముస్లింల వసీల ధర్మం ఎలా అవుతుంది? ఖురాను గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం మూడో వాక్యంలో చూసినట్లయితే, జాగ్రత్త, నిష్కల్మషమైన ఆరాధన మాత్రమే అల్లాహ్కు చెందుతుంది. ఎవరైతే అల్లాహ్ను కాకుండా ఇతరులను సంరక్షకులుగా ఆశ్రయించారో వారు ఈ పెద్దలు మమ్మల్ని అల్లాహ్ సాన్నిధ్యానికి చేర్చడంలో తోడ్పడతారని భావించి మాత్రమే మేము వీళ్లను ఆరాధిస్తున్నామని అంటారు. ఏ విషయం గురించి వారు భేదాభిప్రాయానికి లోనై ఉన్నారో వారికి సంబంధించిన అసలు తీర్పు అల్లాహ్ స్వయంగా ఇస్తాడు. అబద్ధాల కోరుకు అల్లాహ్ ఎట్టి పరిస్థితుల్లోనూ సన్మార్గం చూపడు. సూర యూనుస్లో ఈ మాటలు కూడా చెప్పడం జరిగింది.
అల్లాహ్ సమక్షంలో ఇవి మాకు సిఫార్సు చేస్తాయి. పదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యము. మక్కా ముష్రికీన్లు కూడా పుణ్యపురుషుల యొక్క సమాధులను, విగ్రహాలను చేసుకొని ఆరాధించేవారు. దానిలో మనం చూసినట్లయితే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం, హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంల విగ్రహాలను నిల్చోబెట్టి మొక్కుబడులు చెల్లించేవారు. వారు అనేవారు, వసీలా అడిగేవారు. ముష్రికీన్ కూడా అల్లాహ్ ఒక్కడేనని నమ్మేవారు. కానీ వారిని అల్లాహ్ ముష్రికీన్ అని ఎందుకు చెప్పాడు? ఆలోచించాలి. నేడు బిదాతి ముస్లింలు అల్లాహ్ ఒక్కడేనని నమ్ముతారు. అల్లాహ్ను ఆరాధిస్తూనే వలీలు, పుణ్యపురుషుల దగ్గర మొక్కుబడులు చెల్లిస్తున్నారు. వారి సమాధులపై కట్టడాలు కట్టి అలంకరించి వీరు మాకు వసీలా అంటున్నారు. ముషిరికీన్లు కూడా ఆ సమయంలో ప్రవక్తల విగ్రహాలను తయారు చేసుకొని మొక్కుబళ్ళు చెల్లిస్తూ వీరు మాకు వసీలానే అనేవారు. ఈ రెండిట్లో తేడా ఏముంది? ఒకసారి ఆలోచించండి సోదరులారా. కాబట్టి ప్రళయ దినాన్న అల్లాహే ఆ విషయంపై తన తీర్పు వినిపించి దాని ప్రకారం బహుమానం ఇవ్వటమో లేక శిక్ష విధించడమో చేస్తాడు. అల్లాహ్ మనందరికీ సద్బుద్ధిని మరియు సంపూర్ణ ఇస్లాం జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.